Hi friends, welcome to All in One Karunasri. అయితే ఈరోజు మనము బిగ్ బాస్ సీజన్ 9 గురించి ముచ్చట్లు third day or fourth day చెప్పుకుంటున్నాము. ఏం జరిగిందంటే మనకి మెయిన్ సంజన ఉన్ను ఫ్లోరోను ఫ్లోరానా తన పేర్లు ఇంకా కొంచెం 2-3 రోజులు అయితే మనకి నోటెడ్ అయిపోతే ఆమె ఇద్దరు ఏమవుతుందంటే బాత్రూంలో సంజన వచ్చేసి 2 టిన్నులు కింద పెట్టేసిందట. ఆమె ఏమన్నదంటే ఫ్లోరా వచ్చేసి అవి అట్లా పెట్టకండి, ఎవరి సామాన్లు వాళ్ళు తీసుకెళ్ళండి అని అంటే దాన్ని సంజన పెద్ద టాపిక్ చేసేసింది. 2 బాటిళ్ళు తను కిందనే పెడతానని టగ్గోఫర్గా మాట్లాడేసింది. ఆ మిలిటరీ అబ్బాయి తనకు మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పిండు, మేడం మీరు ఇక్కడ పెడితే అందరు అట్లా పెడితే ఎట్లా ఉంటుంది, బాత్రూంలో ఎవరి తీసుకొచ్చుకున్న సామాన్ వాళ్ళు తీసుకెళ్ళాలి అని చెప్తే తను అసలు వినలేదు. తను పెద్ద టాపిక్ చేసింది. ఆ టాపిక్లా ఇంకా ఎంతమంది యాడ్ అయినారంటే తన అందరి లేడీస్ని కూడా మీకు మీ లేడీస్తోనే మీరు ఒప్పించుకోండి అని చెప్పినా కూడా సంజన వినలేదు. కాంప్రమైజ్ చేసి స్లోగా చెప్తే తను ఇట్లా మెల్లగా చెప్తే నేను వింటా అన్నది. కానీ ఆమె కొంచెం మెచ్యూరిటీ పర్సనే కదా, అసలు ఫస్టే తనకు అర్థం కావాలి కదా ఎందుకు అట్లా చేసింది. ఆ ఫ్లోరానా ఆమెనైతే ఏడ్చేసింది కొంచెం సేపు ఆమె మాటలకి. ఆమె గట్టి గట్టిగా అడవాలని అన్నదా లేకపోతే దేనికన్నదో అర్థం కాలేదు. కానీ అంత చిన్న విషయం తనకి ఎందుకు అర్థం కాలేదు? అందరూ అట్లా పెడితే మరి ఆ బాత్రూమ్ ఏం కావాలి, స్టోర్ రూమ్ అవుతుంది కదా, ఆ టాపిక్ కూడా వెళ్ళింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మాట లాస్ట్కి అయితే తను కాంప్రమైజ్ అయితే తీసేసింది. అట్లాంటి విషయాలకు ఎవరమైనా కాంప్రమైజ్ కావాల్సింది, ఫస్టే కావాలి అర్థం చేసుకొని. ఇంకా తన దగ్గర సంజన దగ్గర నచ్చిన విషయం ఏంటంటే తన డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంది. తను నీట్గా ఉండడం, తన డ్రెస్సింగ్ కానీ చాలా నాకైతే నచ్చింది. మీకు రీతును తనుజ వాళ్ళిద్దరూ ఇట్లా వెళ్తున్నారు కదా, అప్పుడైతే రీతు మీకు ఏమనిపించింది, తను ముందే పడిపోయింది. ముందే పడిపోయి చేయిలు కూడా పట్టుకొని ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేసింది. అది ఆ గేమ్లో భాగమే కావచ్చు, అట్లా పట్టుకొని కూడా ఆపేయచ్చు తను ముందుకెళ్ళడానికి. కానీ తనకి దెబ్బ తగిలింది కదా, తను ఏదో అన్నందుకు నన్ను ఆపడానికి ప్రయత్నించింది అన్నందుకు దానికి అందరు తప్పు తీసిండ్రు. అదైతే నాకు నచ్చలేదు. దాంట్లో అయితే తనుజదే కరెక్ట్, రీతు కావాలనే చేసింది అనిపించింది. మరి మీకేమనిపించింది? ఇంతటితో ఈ రోజు ముచ్చట్లు మళ్ళీ రేపు చెప్పుకుందాము.